హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు మొగిలిచెర్ల పెళ్ళికి వచ్చిన అనమాట. మా అన్నయ్య వాళ్ళ అంటే మమత వాళ్ళ అక్క కూతురు పెళ్ళి అనమాట. బావమరిది వచ్చి అక్క బావ ఖచ్చితంగా ఈ పెళ్ళికి నా తరపున మీరు ఉండాలని చెప్పిండు. అందుకోసం అని చెప్పేసి మేము పొద్దు పొద్దున్న బయలుదేరి వీళ్ళకన్నా ముందు రెడీ అయ్యి మేము ఫంక్షన్ హాల్కి వచ్చినాము. వీళ్ళ తర్వాత వచ్చారు అన్నట్టు. పిన్ని కదా పనులన్నీ చేస్తా ఉన్నది. ఎన్నో అక్క కూతురు పెళ్ళి రా ఇప్పుడు?
పెద్దక్క కూతురు పెళ్ళి అక్క, పెద్దక్క వాళ్ళ పెద్ద పాప, నలుగురం అక్క చెల్లెళ్ళము.
ఎంతమంది మీరు అక్క చెల్లెళ్ళు?
పెద్దక్క వాళ్ళ పెద్ద బిడ్డ పెళ్ళి.
పెళ్ళి అంటే మీ ఫ్యామిలీలో ఫస్ట్ పెళ్ళి అన్నట్టు.
ఫస్ట్ పెళ్ళి, అమ్మ వాళ్ళ తరపున ఫస్ట్ పెళ్ళి.
మమతదే మొన్న మొన్న పెళ్ళి అయినట్టున్నది, ఇప్పుడు వాళ్ళ కూతురు పెళ్ళి. ఎట్లా అనిపిస్తుంది రా పిన్ని పిన్ని అంటే వాళ్ళు నీ ఏజ్ నుండి వాళ్ళ పెళ్ళి ఇప్పుడు అదనమాట.
అవును, మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అంటే ఎంజాయ్ చేయలేకపోతానా, పనులు చేయలేకపోతానా, రెండింటి మధ్యలో సతమతం అయిపోతాను.
అబ్బో అవునవును నిజమే,
ఎందుకంటే పనులు చేయడం ఎట్లాగో మన వల్ల కాదు, మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఎంజాయ్కి ఇస్తాం కదా.
అవును అదే అదే అది కూతుర్లను రెడీ చేయాలి, అటు అక్కకు సాయం చేయాలి, ఆ రెండు పనులల్లో ఉన్నది. ఇక ఇప్పుడు అన్నయ్య ఏం చేసిండో చెప్తాడు. ఇప్పుడు అన్నయ్య ఎంజాయ్ చేసినావా, పనులు చేసినావా, కొంచెం సాయం అయినవా కూతురు పెళ్ళికి?
పనులు చేసిన. పనులు చేసిన నేను
ఏ
పనులే చేసిండు, ఎంజాయ్
బాగా.
పనులే చేసిండు
చేయలేదు. కాకపోతే ఒక 5,000 పెట్టి డ్రెస్ తీసుకున్నాడు, దాన్ని వేసుకోవడానికి మాత్రం మస్తు మొహమాట పడతాను. ఇదే డ్రెస్ మీద ఉన్నాడు. మరి ఈ డ్రెస్ మొత్తం పెళ్లి వరకు కంటిన్యూ చేస్తాడా లేకపోతే భరత్ కూడా ఉంచుకుంటాడా, అది రిటర్న్ ఇచ్చేస్తాడు కదా తెలియదు. ఇంకా
తెలియదు. అదనమాట. అంత దూరం నుంచి ఇక్కడికైతే వచ్చినాము. వీళ్ళైతే పెళ్లి పనులు ఎంజాయ్ చేస్తూ పెళ్లి పనులు అయితే చేస్తా ఉన్నారట.
చేస్తున్నాం
పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. వీళ్ళ ఫ్యామిలీలో ఫస్ట్ పెళ్ళి అన్నమాట.
ఫస్ట్ పెళ్ళి
అంటే ఈ మమత పెళ్ళి లాస్ట్, వాళ్ళ అక్క చెల్లెళ్ళ. ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అయిందో లేదో నెక్స్ట్ జనరేషన్లో స్టార్టింగ్ పెళ్ళి.
ఇంకొక తరం అన్నట్టు. నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్.
అట్లా కొంచెం నర్వస్నెస్ తెలుస్తుంది, ప్లస్ హ్యాపీనెస్ కూడా తెలుస్తా అన్నది.
మేము పిలవంగానే వచ్చినందుకు thanks అక్క. ఎందుకంటే నువ్వు కొంచెం సిక్ అయి ఉన్నావు కదా, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే అన్నయ్య ఒక్కడే వస్తాడేమో అనుకున్నా.
అదే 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 ఇక ఇక్కడ ఉన్నాడు కదా అక్క, ఖచ్చితంగా రావాలి, నువ్వు రావాలి, నా తరపున అక్క బావ ఖచ్చితంగా పెళ్ళికి అటెండ్ కావాలని మరీ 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 పిలవడం జరిగింది.
నా కోసం నువ్వు వచ్చినందుకు thanks. ఇంకా అక్కకు చిన్న సర్జరీ అయినా కూడా మా కోసం, ఎస్పెషల్లీ నా కోసం ఖచ్చితంగా వచ్చింది.
అవునవును అదే అదనమాట.
ఇంకా ఓకే.
అది పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము. వీళ్ళ అక్క వాళ్ళు కూడా అందరూ మాకు తెలుసు అనమాట, అందరూ పరిచయమే. అక్క కూడా ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లా పెళ్ళి ఎట్లా జరుగుతుంది ఏందైతే చూద్దాం. ఫస్ట్ అయితే పదండి. ఫంక్షన్ హాల్ బయట ఇది మహాలక్ష్మి కన్వెన్షన్ హాల్ మొగిలిచెర్ల. మేము వచ్చేసరికి ఇక్కడ ఎదుర్కోళ్ళ ప్రాసెస్ నడుస్తూ ఉన్నది.
అతి కష్టం మీద అన్నయ్య రెడీ అయిండు. వీళ్ళిద్దరు ముచ్చట్లు నడుస్తలేవు.
అక్క ఈమె పెద్దక్క, అక్క అర్జుడు హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
ఈమె రెండో అక్క, హాయ్ చెప్పు.
కవితక్క.
కవితక్క, పెద్దక్క పేరు సరిత, కవిత. చిన్న మూడో అక్క, చిన్నక్క శిరీష, నేను చిన్న.
అక్క హాయ్.
ఇక పెద్దక్క వాళ్ళ రెండో పాప, నెక్స్ట్ పెళ్లి కాబోయేది.
పెళ్లి కూతురు చెల్లె నెక్స్ట్ లైన్ ఉన్నది.
అక్క వాళ్ళ పెద్ద బాబు అక్కడ ఉన్నారు. చిన్నోడు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళు, 10th exams కదా.
అయ్యో ఈరోజు లాస్ట్ ఎగ్జామ్. అక్క వాళ్ళ పాప.
ఈ అక్క వాళ్ళ పాప, బాబు ఇంకా వస్తాడు అందువే.
హన్మకొండలు ఉన్నాడు.
వాళ్ళు ఇక మన వాళ్ళు ఎట్లా తెలుసు.
అది పెళ్లి ప్రాసెస్.
ఈమె అక్క వాళ్ళ వెనకాల, అక్క పిన్ని అవుతుంది. పిన్ని హాయ్ చెప్పు. మా అల్లుడు, పెద్ద అల్లుడు శ్రావ్య ప్రేమ్చంద్.
శ్రావ్య ప్రేమ్చంద్.
ప్రేమ్చంద్
శ్రావ్య పెళ్ళిని ఎంజాయ్ చేస్తాను.
హాయ్. లవ్ మ్యారేజ్ కదా, అట్లనే ఉంటది కదా.
అవునవును, అసలు సరదా సరదాగా ఉంది వాళ్ళు.
అరేంజ్ అయితేనే వాడ కూర్చొని ఉంటారు, లవ్ మ్యారేజ్ కదా అట్లనే ఉంటది.
అవును.
సో ఈ పిన్ని అవుతుంది తను. హాయ్ చెప్పు.
అమ్మ హాయ్. నీకు పిన్ని?
నాకు పిన్ని, నీకు ఆంటీ.
నాకు ఆంటీ.
అక్కడ వచ్చేసి శ్రావ్య వాళ్ళ ఫ్రెండ్ బిందు, తను శ్రావ్యకు అత్త అవుతుంది, అత్త అవుతుంది గౌతమి.
హాయ్ హాయ్. శ్రావ్యకి అత్త అవుతుందా?
హాయ్ చెప్పు. తను కూడా అత్త అవుతుంది, చిన్న తాత వాళ్ళ కూతురు. ఇటు వెళ్దామా?
అదన్నమాట మమత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పెళ్ళి హడావిల్లది.
అబ్బాయి వాళ్ళ సైడ్ ఫ్యామిలీ చూద్దాం ఒకసారి. అబ్బాయి వాళ్ళ సైడ్ అంటే ఇద్దరికి రిలేషన్స్, కాకపోతే అబ్బాయి వాళ్ళ సైడ్ ఇప్పుడు వాళ్ళు. అక్కడ వచ్చేసి ప్రేమ్ వాళ్ళ అమ్మ, పక్కన ప్రేమ్ వాళ్ళ నాన్న, ఒకడే అబ్బాయి.
ఒక్కడే అబ్బాయా?
ఒకడే అబ్బాయి. నెక్స్ట్ వాళ్ళ అంటే వాళ్ళ తమ్ముడు, పెద్ద తమ్ముని వైఫ్ ఈమె. శ్రావ్యకు పెద్దమ్మ, తనకి మేనత్త.
మేనత్త.
ఇద్దరు కదా. ఈమె నడిపి వదిన, నడిపి అత్త. చిన్నత్త ఏది? చిన్నత్త, చిన్నత్త మమత హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ హాయ్.
ఈమె అక్క వాళ్ళ పక్కన ఇక క్లోజ్ థిక్కెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండ్ అన్నట్టు.
అక్క అక్క హాయ్ చెప్పు. అక్క వల్ల యారాలు, పెద్ద యారాలు, తన కూతురు శ్రావ్య వాళ్ళ అక్క.
ఆహా. అక్క హాయ్ హాయ్ హాయ్, మన MKTV subscriber అక్క.
ఇంకా అక్క అయితే మొక్కి అక్షంతలు తీసుకుంటుంది, ఎందుకంటే అందరు అట్లనే తీసుకుంటారు కాబట్టి తీసుకుంటారు.
అవును, ఓ దిక్కు పెళ్ళైతూ ఉంది చూడండి, తల్లి బాధ ఎట్లుంటుందో.
అక్క
పెళ్ళి ఇంకా అయిపోతుంది అని చెప్పేసి అసలు అయితే ఏడుస్తా ఉందన్నమాట మమత వాళ్ళ అక్క, పెద్దక్క అంటే పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ.
అక్కడ ఉన్నాడే, ఎప్పుడు వచ్చిండు? అది నచ్చిందా?
ఎంతైనా అంతే, ఇక ఒక్కసారి పెళ్ళైంది అని అంటే ఇంకా ఒకరి చేతిలో పెట్టినామంటే అంతే కదా, అందుకని చెప్పేసి.
ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ, మా ఆయన వాళ్ళ మేనత్త. హాయ్ చెప్పు పెద్దమ్మ. తను వచ్చేసి అక్క, పెద్దక్క వాళ్ళ చిన్నత్తమ్మ. హాయ్ చెప్పత్తమ్మ. ఏ అక్క వాళ్ళ ఇంటి పక్కన పిన్ని, అత్తమ్మ అవుతుంది. సారీ, మనకు పెద్దగా వరుస తెలియదు కదా, ఆంటీ లేకపోతే పిన్ని, ఈ రెండే వస్తాయి. ఇక మా గ్యాంగ్ అంతా, వాడ గ్యాంగ్ అంతా అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు కూర్చున్నారు అనమాట. చూపించలేక
అవును, పెళ్ళి బాగా జరిగింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరినాము. బాబాయ్ వాళ్ళు మా కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి తినడం గురించి ఏం ఆలోచించలేదన్నమాట. బాబాయ్ వాళ్ళు సిద్దిపేటలో పెళ్ళికి పోయి మా ఇంటికి వస్తున్నారు అనమాట. అందుకోసం అని చెప్పేసి మా ప్రాణం అంతా అక్కడే ఉంది. కాకపోతే రాజేష్ అన్నయ్య మమత కోసం పెళ్ళికి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, వాళ్ళు బాధపడతారు, వాళ్ళ మనసుని బాధ పెట్టొద్దు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. ఇంకా తొందరగా వెళ్ళిపోవాలనేసి అనుకున్నాం, కాకపోతే ఇంకా వీలు కాలేదు. ఇంకా మమత కొంచెం బాధపడ్డది, తినకుండా బయలుదేరుతున్నాం అని చెప్పేసి. ఇంకా మిల్కమ్మ అయితే ఫుల్ ఆడుకున్నది, అక్కడ ఫ్రెండ్స్ దొరికిండ్రు. ఇక కన్నయ్య అయితే రిక్కి వాళ్ళతో పాటు ఆడుకున్నాడు. ఇంకా బావ మాత్రం రాజేష్ అన్నయ్యతో ఎంజాయ్ చేసిండు, నేను మమతతో ఎంజాయ్ చేసిన అన్నట్టు. చెప్పు బావ, ఎట్లా అనిపించింది పెళ్ళి? నువ్వు పెళ్ళిలో లేనే లేవు, రాజేష్ అన్నయ్యతోనే ఉన్నావు.
ఏ పెళ్ళి ఏ లేదు, ఉన్నా ఆడ ఛాన్స్ సేపు కూర్చున్నా కానీ తిండి స్టార్ట్ చేస్తలేరు. ఇంకా కొంచెం టైం ఎట్లయినా అనుకున్న టైంకి పెళ్లి కాదు కదా.
పెళ్ళి కాదు. అవును అవును, అసలు ఒక జోక్ ఏంటంటే మమత వాళ్ళకన్నా ముందే మనం పెళ్ళి మనం పోయినాం
నేను అవును అందరికన్నా ముందే పెళ్లి, ఎందుకంటే మనకి చిన్న వాళ్ళు వస్తుందని తెలుసు కాబట్టి ముందే
వస్తున్నదని చెప్పేసి మేము తొందరగా వెళ్ళాం అన్నట్టు. అసలు ఇంకా కలిసి రిటర్న్ అవుదాం అనుకున్నాం కానీ అస్సలు రానియలేదు. అటు రాజేష్ అన్నయ్య బాను ఇబ్బంది పెట్టేసిండు. తొందరగా అంటే ఒక హాయ్ బాయ్గా సెకండ్ ఇచ్చి మరలుదాము అన్నట్టు అనుకున్నాము. కాకపోతే అదంతా కుదరలేదు. పెళ్ళికి ఇంత దూరం వచ్చి పెళ్ళి అయినాక పోవాలి, పెళ్ళి అయినాక పోవాలని చెప్పేసి ఇంకా అక్కడ అవన్నీ కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అసలు ఫోటో కూడా దిగలేదు, కట్టం ఒకటి రాపిచ్చి బయటపడ్డాం అన్నట్టు. ఇక ఇంటి దగ్గర బాబాయ్, అజయ్, పిన్ని ముగ్గురు వెయిట్ చేస్తా ఉన్నారు. ఇక అది
ఇదనమాట. ఇక బయలుదేరినాం, ఇక వెళ్తున్నాం. మళ్ళీ చిన్నమ్మ వాళ్ళు అక్కడ చిన్నమ్మ వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి బాధపడతారు. అందుకని మనం ఉంటామని చెప్పి ఫిక్స్ అయ్యి వచ్చింది అన్నట్టు చిన్నమ్మ వాళ్ళు.
అదే
అందుకని చెప్పి ఇక్కడ పెళ్ళి ఇక ఎట్లా అయిపోయింది కదా, మనం అక్కడ ఉండి చేసేది కూడా ఏం లేదు, ఎందుకంటే ఉన్నా భరత్ దాకా ఉండం, భరత్ దాకా ఉండి ఎగరం.
ఏం లేదు. అవును అదే అవును.
అందుకని చెప్పి ఇక్కడ పోయి ఇక్కడ తతంగా అంతా చూసుకుంటే అయిపోతుంది.
పెళ్ళి అయితే అయిపోయింది, ఒక ఫోటో దిగలేదు మనం అంతే, మిగతా అంతా.
ఇక్కడ కూడా అసలు కళ్ళు చెప్తే అయిపోవు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం కళ్ళు ఎట్లుంటుందో అది చూసుకోవాలి. అంత పనులు ఉన్నాయి ఇక్కడ, సినిమా వస్తాడు అది చూసుకోవాలి ఇక.
అది మస్తు పెళ్ళి ఎండాకాలం రైతు
అయినా ఇవాళ సినిమా శనివారం కళ్ళు తాగాడు, చిన్నతమ్మ తాగది.
అవును.
అంటే కళ్ళు తాగది అంటే అంటే చిన్నతమ్మ గిలాస్ ఆగుతుంది కానీ ఆయనతో తాగది. ఇక మరి ఎట్లుంటుందో చూడాలి ఇక.
అదే
ఇంత పన్నీర్ తెచ్చుకొని అనుకొని తిని సపరేట్ కత్త సపరేట్ కొట్టుడే.
చప్పట్లు కొట్టండి అంతే. ఎండాకాలం వస్తే చాలు ఇక పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఉంటాయి. ఈ రోజు ఇంకో పెళ్లి కూడా ఉండే, ఇక ఒక పెళ్లి పోవాలంటే ఇంకో పెళ్లిని మిస్ చేయాల్సిందే కదా, అట్లా ఆ పెళ్లి మిస్ అయిపోయింది. ఈ పెళ్ళికి అయితే ఇక ఇట్లా అటెండ్ అయినాము.
చాలా మంది కలిసిళ్ళు, చాలా మంది కలిసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు చాలా మంది చూస్తున్నారు, ఇంకా పెరిగిళ్ళు, పోతుంటే పోతుంటే ఇంకా పెరుగుతులు.
అవును అవును
చాలా మంది వచ్చి అడుగుడు, ఫోటోలు తీసుకున్నాడు, ఇట్లా మాకు చాలా మంచి అనిపిస్తుంది.
అవును.
అదొక ఆనందం.
In 500 meters, turn left onto Kamalapur, Ambala Road.
మేము ఇంత achievement చేసామని ఇంత అచీవ్మెంట్ చేసామని ఒక ఆనందం అనిపిస్తుంది అన్నట్టు.
అవును
ఇంకా ముందు ముందుకి ఇంకా తీసుకెళ్తాం ఎంకేటీవీని. ఇంకా ఇట్లా అందరి ఆత్మాభిమానాలు అంటే అభిమానాలు ఉన్నంత వరకు ఇంకా ముందు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట.
అవును,
ఊపిరి వెళ్ళిపోతుంది మాట్లాడాలంటే.
ఆగొద్దు అని అనిపిస్తుంది అన్నట్టు. మిమ్మల్ని నేను రోజు చూస్తా, రోజు చూస్తా, అసలు ఎవరిని చూసినా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడో చూసినట్టుంది అంటే కొంతమంది అడగడానికి కూడా ఇబ్బంది పడతారు, ఏమనుకుంటారో ఏమో మళ్ళీ దబ్బున వాళ్ళు కాదు అన్నట్టుగా
Take the next left onto Kamalapur, Ambala Road.
అవును,
అట్లా అట్లా కూడా అనుకుంటా ఉంటారు. నిజంగా పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మేము ఇట్లా రిలాక్సేషన్ కోసం మీ వీడియోలు చూస్తామని చెప్పుడు అట్లా మస్తు మంచి అనిపించింది. అట్లా మా ఆయనకు
చాలా నవ్వుకుంటాం, చాలా నవ్వుకుంటాం. ఏదో మహారాష్ట్ర నుండి అట, మహారాష్ట్ర నుండి చాలా నవ్వుకుంటాం అని చెప్పిండు ఒక అతని ఇప్పుడే కలిసి. అదే మహారాష్ట్ర నుండి మేము మహారాష్ట్రలో తెలుగు వాళ్ళం అక్కడ పోయి ఉంటున్నాం, మీ వీడియోలు చాలా మంది చూస్తారని చెప్పిండు.
అవును,
ఫోటో వేసుకున్నాడు, చాలా మంచి అనిపించింది. అట్లాంటివన్నీ చూస్తుంటే ఇట్లా ఇంకా చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా వీడియోలు ఇంకా కొనసాగించాలని. వ్లాగ్స్ కాదు, వ్లాగ్స్ అనుకున్నారు,
స్కిట్లు షార్ట్స్ అవి అందులో కామెడీ ఉంటది కాబట్టి అందరు ఇట్లా పని చేసి చేసి ఉండి ఓ కాసేపు ఫోన్ పట్టుకుంటే నవ్వుకోవడం, ఆ కొంచెం రిలాక్సేషన్ అట్లా ఉండడం, దాని గురించి విలేజ్ MKTV గురించి మెయిన్గా చెప్తా ఉంటారు.
స్కిట్లు, షార్ట్లు, షార్ట్స్.
అందుకే
కొన్ని రోజులు ఆపేసాం వీడియోలు, నాకే తలనొచ్చి ఏం ఆలోచించాలని ఆపేసినాం. ఆపేసినప్పుడు అంటే ఇట్లా అందరూ మందలిస్తుంటే అప్పుడే అనిపించింది, ఎందుకు ఆపాలి వీళ్ళందరినీ, ప్రేమ అభిమానాల్ని కోల్పోతున్నా అని చెప్పి అనిపించి మళ్ళీ కొత్తగా ఇక కొత్తదనంగా తీసుకొచ్చి చేస్తున్నాం అనమాట.
బాబాయ్ బాగా బాబాయ్
బాగున్నారా?
బాబాయ్ వెయిట్ చేయించిన మా బాబాయ్, మేము కొంచెం లేట్ అయినా. మీ పెళ్లి తొందరగా అయిపోయింది, మా పెళ్లి కొంచెం లేట్ అయింది. అంటే మేమైనా పెళ్లి
లేదు బిడ్డ, మీకంటే మేము ఇప్పుడే ఒక 15 minutes అవుతుంది వచ్చి.
అంతేనా? అదన్నమాట. కాకపోతే బాబాయ్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరదా సరదాగా మధ్యలో కళ్ళు ఆగుతూ రామన్న దగ్గర పోయి వచ్చేది. ఈరోజు శనివారం కాబట్టి వెళ్ళలేదు. ఇంకా మా అజయ్
ఎక్కడికి పోయినా ఎక్కడికి పోలేదు, అందుకని ముఖం పాపం ముఖం ఎంత ఈడ్చుకుపోయింది సినిమా అది.
అవును
రామన్న ఉంటే కొంచెం ఆడ రెండు లొట్లు తాగితే ముఖం అంతా మంచిగా ఉండేది.
పిల్లి కూడా కొంచెం సైలెంట్ ఉన్నది.
లేకుంటే అంటే తాగి లొల్లి పెడుతుందా వచ్చి సైలెంట్గా ఉండకుంటే.
మా పిల్లి కళ్ళు కోసం కాదు, బాబాయ్ కళ్ళు కోసం అయితే మా పిన్ని తాటి చెట్ల దగ్గర లొకేషన్ లా గ్రీనరీలో ఫోటోలు దిగాలి.
అవును అవును.
ఎండాకాలం ఎండిపోయింది కానీ అక్కడ అంత గ్రీనరీ.
అందుకని ఈరోజు పోకుండా సరే ఇక ఆ తర్వాత ఒకవేళ వేరే రోజు అయ్యో పోతే బాగుండు, ఆగితే బాగుండాలి అట్లా అనుకునేది. సరే అయితే గ్రీనరీ లేకపోతే ఇక పోదు, ఇక అటు పోవడద్దు ఆపడద్దు అనేసి అనుకుంటున్నాను అనమాట. అది
ఇక అజ్జిగాడు అక్కడ బెంగళూరు నుండి వచ్చి పాపం పెళ్ళికి పోయిండు ఇక్కడ దాకా సోపదారి కోసం.
మా అజయ్ ఎండాకాలం అటు ఇటు తిరగడానికి కొంచెం ఇబ్బంది పడతాడు, ఎందుకంటే ఏసీ ఉంటే బాగుండాలి అనేసి అనుకుంటాడు. ఆడ పెళ్లి జరగని ఫోటోల కోసం వాళ్ళు విలువని దమ్మని ఏమన్నా కానీ ఎక్కడ ఏసీ ఉన్నదా చూసుకొని ఆ రూమ్లో పోయి కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు అజయ్. ఇంతే అండి వీడియో. గిట్లా పెళ్ళికి పోయి గిట్లా వచ్చినాము, బాబాయ్ వాళ్ళు వచ్చినది హ్యాపీ. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.